హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ రెసిపీ gongura pullagura. Gongura pullagura ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ముందుగా గోంగూరని క్లీన్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మిరపకాయలు, ఎండు మిరపకాయలని తొడుమలు తీసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. మిరపకాయలు మీ కారానికి తగినట్టుగా వేసుకోండి. gongura పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం మిరపకాయలు ఎక్కువే పడతాయి. ఇలా ఫ్రై చేస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని అదే ఆయిల్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. లేత gongura తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, త్వరగా మగ్గిపోతుంది. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుతూ వేయించుకోండి. gongura మొత్తం మెత్తబడిపోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఎక్కువ వాడే వాళ్ళైతే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోండి. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. గోంగూరని రెండు ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఒకటి ఉడకపెట్టి చేసుకోవచ్చు, ఇంకొకటి ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తూ చేసుకోవచ్చు. నీళ్ళల్లో ఉడకబెట్టిన దానికంటే ఇలా ఆయిల్లో వేయించుకుంటూ ఫ్రై చేసుకుంటే gongura టేస్ట్ బాగుంటుంది. చూడండి, gongura ఇలా బాగా ఉడికిన తర్వాత గంటితో ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల బాగా మెదుగుతుంది gongura. మీకు ఇష్టమైతే మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. రోట్లో రుబ్బినట్టుగా ఉంటుంది ఇలా చేసుకుంటే. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర ఉంది కదా, దాన్ని పౌడర్ చేసుకొని దీంట్లో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని తర్వాత దీన్ని పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలను కట్ చేసుకొని వేసుకుంటే, పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయలను వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోండి.
మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత వెల్లుల్లిపాయల్ని పొట్టు ఒలుచుకొని ఒక వెల్లుల్లిపాయల్ని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనం మెదిపి పెట్టుకున్న gongura ని ఈ తాలింపులో వేసుకొని మొత్తం తాలింపులో కలిసేలా కలుపుకొని ఒక్క నిమిషం అలా తాలింపులోనే వేయించుకోండి. gongura ని ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తూ వేయించుకుంటే వన్ వీక్ అయినా నిలువ ఉంటుందండి. అంతే అండి, gongura pullagura రెడీ. సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.